కదా ఊర్వశి రథ రాత రథవుల రథవుల రౌతవుల రౌతాల ఏంది ఏంటి బాబీ చిరంజీవి అన్నకి పోటీగా పెట్టినట్టున్నదే. ఇంతకుముందు అలా పెట్టేశావు అన్నయ్యకి, మళ్ళీ ఈ ఇల్లు ఆమెనే తీసుకొచ్చేసావు. ఆ మధ్య ప్రొడ్యూసర్ ఎవరు చెప్పారు చిరంజీవి అభిమానులు బాధపడ్డా సరే ఈసారి ఖచ్చితంగా మంచి బాగు దించబోతున్నాడు బాలయ్య బాబు అని చెప్పేసి. బాబు బాబీ ఏం చేయబోతున్నావు మరి, అన్నయ్యని తగ్గించి బాలయ్య బాబు లేపుదాన్ని చూస్తున్నావా? సో పోటీగా ఉండండి కానీ ఆహ్లాదకరమైన పోటీ ఉండాలి. ఫ్యాన్స్ మధ్య గొడవ పెట్టేటట్టు దర్శకులు కూడా అటువంటి సిచ్యువేషన్ తీసుకురావద్దని కోరుకుంటున్నా. సో పండుగ వాతావరణం వన్ వీక్ ఖచ్చితంగా పడుతుంది. దంగల్ రికార్డు కూడా బ్రేక్ చేయాలని కోరుకుంటున్నా. జై బాలయ్య, జై రామ్ చరణ్, జై వెంకీ మామా. Thank you, thank you very much.
అంటే పిర్రలు వాసిపోతున్నాయి అనిపించింది నాకైతే. అబ్బబ్బా మామూలుగా లేదు. బాలయ్య బాబు నిజంగా ఇలా పిర్రల మీద కొడతాడనేది నేను అనుకోవాలా. పాపం జెండు బొమ్మ తర్వాత రాశారో లేదో తెలియట్లే హీరోయిన్కి మాత్రం చూడాలి. ఆ రకంగా కొడతాడు అనుకోలే పిర్రల మీద. అసలు ఆ కొడుతుంటే నిజంగా అలా బాబు గుర్తొచ్చాడు నాకైతే. అప్పుడు ఆయన ఇప్పుడు ఈయనేక ఇద్దరు టార్గెట్ చేశారు పిర్రల మీద కొట్టడం. నాకు అర్థమైంది ఇక.
లుక్ ఎలా అనిపించింది?
ఏ కొత్త లుక్, ఆ చైర్ మీద కూర్చుంటాం కానీ ఆ షూట్ లో కానీ ఎలా కూర్చున్నా చేయి మాత్రం పిర్ర మీదకి వెళ్ళిపోతుందిగా అది.
ఓకే.